ఖచ్చితమైన రోగ నిర్ధారణకు సమర్థవంతమైన చికిత్సా ప్రణాళికలలో పెథాలజీ కీలకమని, కాన్ఫరెన్స్ల ద్వారా యువ వైద్యులు నూతన మెలకువలు తెలుసుకుంటారని, అందుకే వైద్య రంగంలో పరిశోధనలకి ప్రాధాన్యతనిస్తున్నామని, ఇందుకు ప్రత్యేక 10 కోట్ల రూపాయలతో నిధులు కూడా కేటాయిస్తున్నామని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ పి చంద్రశేఖర్ అన్నారు. కర్నూలు మెడికల్ కాలేజ్ నందు Indian Association of Pathology and Microbiology IAPM ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 3 రోజుల ఏపీ ప్యాథ్కాన్ 2025ను ఉపకులపతి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో retired VC doctor AV Krishnamraju, IAPM secretary doctor Maruti, IAPM observer doctor Srinivasulu, treasurer doctor Kumar Raju, విభాగాధిపతి doctor PV Ramana Babu, వివిధ కళాశాల ఆకాలజీ విభాగపు ప్రొఫెసర్లు, అసోసియేట్లు రాజు, విభాగాధిపతి doctor PV Ramanababu, associate doctor Revathi, వివిధ కళాశాలల ఆకాలజీ విభాగపు ప్రొఫెసర్లు, అసోసియేట్లు, అసిస్టెంట్లు, పేజీలు తదితరులు పాల్గొన్నారు.